Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అండి అమర్ గారు, మీకు మైరా మీడియా ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
Thank you sir. Sir, రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యకర్తలను ఉద్దేశించి, జనసేన పార్టీని ఉద్దేశించి ఆయన ఒక లెటర్ ఒకటి రిలీజ్ చేశారు. పార్టీ కూటమిలో భాగంగా మూడు పార్టీలు కలిసి ముందుకెళ్ళాము, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట అరవై నాలుగు మందితో కూటమి ఫామ్ అయింది. జనసేన ఫస్ట్ టైమే హండ్రెడ్కి హండ్రెడ్ స్ట్రైక్ రేట్తో నిలబడ్డ అందరం కూడా గెలుచుకొని వెళ్ళిపోయాము. రాష్ట్రంలో రకరకాల కామెంట్లు వస్తూ ఉన్నాయి, డిప్యూటీ సీఎం అని, లేకపోతే నెక్స్ట్ కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్ అని చెప్పి రకరకాలుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎవ్వరూ ఎటువంటి కామెంట్లు ఎక్కడా చెయ్యొద్దు, దయచేసి మీ వ్యక్తిగత అభిప్రాయాలు ఎక్కడా ఎవరు వెలిపించొద్దు, అందరూ సైలెంట్గా ఉండండి, ఎక్కడోళ్ళు అక్కడ కామ్గా ఉండండి. మార్చి పద్నాలుగున మన ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. ఆ సభలో అందరం పార్టీ భవిష్యత్ ఏంది, ప్రభుత్వంలో మనం ఏ విధంగా ముందుకెళ్దాం అనేది ఆ రోజు అందరం కలిసి అక్కడ సమిష్టిగా నిర్ణయం తీసుకుందాము. అప్పటి వరకు అందరూ సింపుల్గా చెప్పాలంటే మొత్తం సైలెంట్ కూర్చోండి అని చెప్పేశారు.
అది అంటే ఎక్స్పెక్ట్ చేసిందే కదా, కొత్తదనం ఏముందంటున్నా. ఎందుకంటే బానిసత్వం చేయటంలో పవన్ కళ్యాణ్ మించినాడు ఇంకోడు ఎవడన్నా ఉన్నాడా? బానిసత్వం చేయటంలో డబల్ త్రిబుల్ పిహెచ్డీలు చేసేసి అసలు ఈ భూ ఈ భూప్రపంచంలో బానిసత్వం చేయటంలో నాకంటే గొప్పవాడు లేడని పవన్ కళ్యాణ్ మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడికి తెలుగుదేశానికి నేను ఊడిగం చేస్తాను జీవితం అంతా, జీవితం అంతా బతుకు బానిస బతికే, మీరు కూడా అలానే బానిసలాగా బతకండి, అంతే తప్ప వాళ్ళు నోరు తెరిచి ఏం మాట్లాడినా మీరు అన్నీ మూసుకొని కూర్చోండి. సారాంశం అదే కదా. వాళ్ళు నోరు తెరిచి నోటితో ఎన్ని రకాలుగా మిమ్మల్ని అన్నా మీరు మాత్రం పైనుంచి కిందాక అన్నీ మూసుకొని కూర్చోవాలి జన సైనికులు మీరు అని చెప్పాడు. అది పేరు ఎందుకు మళ్ళీ జనసేన అని పేరు? బానిస సేన, ఊడిగ సేన, ఎట్లాంటి పేర్లు ఏదైనా పెట్టుకోవచ్చు కదా. ఊడిగ కదా నువ్వు చేసేది, ఊడిగ సేన అని పెట్టుకో. ఊడిగం సేన, బానిస సేన, బానిస పార్టీ, బానిస పార్టీకి అధ్యక్షుడు నువ్వు పెట్టుకో. అసలు ఈ అంశం ఉప ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నావు, నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి నీ పార్ట్నర్ పార్టీ వాళ్ళు నీ పార్టీ వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టు, మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడుతున్నా, కుక్కల్ని కొట్టినట్టు కొడుతున్నారు నీ కార్యకర్తల్ని. నీ వాళ్ళ చేత కాళ్ళు పట్టించుకుంటున్నారు. సాక్షాత్తు మహిళని కూడా చూడకుండా చింతమనేని ప్రభాకర్ అయితే మీ జనసేన పార్టీ నాయకురాలను ఇష్టానా బూతులు తిడుతున్నాడు అక్కడ. మొన్న సంక్రాంతి పండుగల సందర్భంగా ఏదైతే జోదాల ఆటలు నిర్వహించారు కదా, ఈ జోదాలు క్యాసినో ఈ డ్యాన్సులు నిర్వహించిన ప్రాంతంలో అక్కడ వెళ్ళారని చెప్పి వాళ్ళు ఏదో అక్కడ మాట్లాడారని చెప్పి ముందు జనసేనని తెలియదు వాళ్ళకి, నిర్వహిస్తాం తెలుగుదేశం వాళ్ళు ఆ కార్యక్రమం వచ్చినాడు జనసేన తెలియదు.
Yes sir.
తెలియకున్నప్పుడు మామూలుగానే వాళ్ళ మీద దాడి చేశారు. అరే బాబు మేము కూడా ఈ కూటమిల వాళ్ళమే జనసేనలో అని చెప్పి వాళ్ళు అనగానే ఇంకా ఎక్కువ కొట్టారు.
జనసేన అని చెప్పినాక తెలుగుదేశం వాళ్ళు ఇంకా ఎక్కువ కొట్టారు వాళ్ళని. ఫస్ట్ మామూలుగా కొట్టారు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు మామూలుగా కొట్టారు. కొట్టిన తర్వాత జనసేన అని చెప్పగానే ఇంకా లాగా ఇంకా ఎక్కువ కొట్టారు. అంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టారు అన్నట్టు. ఆయన ఏడన్నా నువ్వు నోరెత్తి మాట్లాడావా? ఇప్పుడు వాళ్ళే కదా సాక్షాత్ అంటుంది ఎవరు? వాళ్ళ మంత్రులు. ఏది చంద్రబాబు సమక్షంలో సాక్షాత్తు దావోస్లో మంత్రి భరత్ లోకేష్ ముఖ్యమంత్రి అంటాడు. మళ్ళీ లోకేష్ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆయన అంటాడు. ఎవరు? కడప జిల్లాలో కడప ఎమ్మెల్యే వాళ్ళ హస్బెండ్, అంటే మాధవి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే శ్రీనివాసులు రెడ్డి, నీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఏది తెలుగుదేశం ఎమ్మెల్యే, ఆయన అంటాడు. అసలు మీ మిమ్మల్ని వాళ్ళు ఏమంటారు జనసేన వాళ్ళని? అసలు సోషల్ మీడియాలో ట్విట్టర్లో మీరు ఆ ట్విట్టర్ స్పేస్ కానీ ఆ ట్విట్టర్లో కానీ ఆ పోస్టులు చూస్తే చంద్రబాబు నాయుడిని అదేంటి రామారావుని తప్పించేసాం, చంద్రబాబు నాయుడిని ఎక్కించినాం, చంద్రబాబు నాయుడిని తప్పించి లోకేష్ని ఎక్కిస్తాం, మీరేంద్ర మీకు ఒక సీట్ అని వచ్చిందా? మీ జీవితంలో ఎమ్మెల్యే అయ్యే వాళ్ళు అంటారు అసలు మీరు? వాళ్ళ భాష చెప్తున్నా. తెలుగుదేశం లేకపోతే మీ జీవితంలో ఎమ్మెల్యే అయ్యేవాళ్ళు అంటారా మీరు? నోరు మూసుకొని కూర్చోండి, మీకు మీకు బూతులు తప్ప బూత్ లెవెల్లో ఏం చేయాలో అసలు మీకు తెలియదు.
ఓకే.
వాళ్ళు పెట్టిన కామెంట్స్ అంటే జనసేనలకు బూతులు తప్ప బూత్ ఈ బూతులు వచ్చి కానీ ఆ బూతులు తెలియవు మీకు, పోలింగ్ బూతుల సంగతి మీకెందుకురా, ఈ మీకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం ఎక్కువ, నోరు మూసుకొని కూర్చోండి అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే నువ్వు అన్నీ మూసుకొని కూర్చోమని నువ్వే చెబుతున్నావు.
ఓకే.
ఇన్ని మాటలు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటున్నా, తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ ప్రకటన వల్ల చంద్రబాబు నాయుడు చెప్పొచ్చుగా ఏమని, ఈ రాష్ట్రంలో ఒకటే ఉప ముఖ్యమంత్రి అండి, అది మిస్టర్ బానిస సేన అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణే ఉంటాడు, లోకేష్ ఇప్పుడేం ఉండదు, ఐదేళ్ళు నేనే ముఖ్యమంత్రి, లోకేష్ ఉప ముఖ్యమంత్రి కూడా ఏమి ఇవ్వట్లేదు. ఏం చెప్పలే, ఎందుకు చెప్పలే అంటే ఇది ఒక వాళ్ళు కావాలని ఒక ప్లాన్డ్గా చేశారు, చేసి జనాల్లోకి తీసుకుని వెళ్ళారు ఫెయిలరు. ఎస్, రేపు భవిష్యత్తులో నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేయబోతున్నారు. నారా లోకేష్ ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణే ప్రపోజల్ పెడతాడు, రాసి పెట్టుకోండి. ఇది ఖచ్చితంగా జరిగింది, మళ్ళీ మనం ఇంటర్వ్యూ చేస్తాం.
ఓకే.
ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రపోజల్ పెడతాడు నారా లోకేష్ ముఖ్యమంత్రిగా.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు మీకు మా తెలంగాణ సలహాలు ఇవ్వండి, మేము యంగ్ బ్లడ్తో వెళ్తున్నాం అది ఇది అని చెప్పి సొల్లు సోది కబుర్లు అని చెప్పి
ఆల్రెడీ కామెంట్స్ కూడా బయటకు వస్తున్నాయి. మరి ఆయన ఆల్రెడీ ఎక్కడన్నా వాళ్ళ క్లోజ్ సర్కిల్ ఎక్కడన్నా మాట్లాడారో ఏమో తెలియదు.
జరిగేది అదే అండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరిగేది అదే. ఇప్పుడు ఆయన ఇంకో మాట దాంట్లో అన్నాడు, పదవుల గురించి మీరేం ఆలోచించొద్దు అని. దానికి సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్లు ఏంటి తెలుసా? పవన్ కళ్యాణ్ తిడతా వాళ్ళే, ఏమయ్యా నీకు ఉప ముఖ్యమంత్రి వస్తే సరిపోయిందా, మా కనీసం ఆ డైరెక్టర్ పోస్టులో, కనీసం ఏదైనా వార్డు పోస్టులో, కనీసం ఏదైనా చిన్న చిన్న మెంబర్ పోస్టులో అవి కూడా మాకు వద్దా, నీకు ఉప ముఖ్యమంత్రితో పాటు నీ అన్న నాగబాబుకి మంత్రి పదవి కావాలని పెట్టారు కదా, అంటే మీ ఇద్దరికి పదవులు వస్తే చాలు, మాకు మాత్రం కింద జిల్లా స్థాయిలో కానీ లేదంటే రాష్ట్ర స్థాయిలో కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏట్లో ఏం మాకేం పదవులు వద్దా? మాకేం మార్కెట్ యార్డు కనీసం డైరెక్టర్ పోస్టులో కనీసం ఎక్కడో చోట మార్కెట్ యార్డ్ చైర్మన్నో అట్లాంటివి కూడా మేము పనికిరావా? లేదంటే ఏదన్నా కార్పొరేషన్లో ఒక డైరెక్టర్ పోస్టులు కూడా మాకు వద్దా జనసేనలకి? నీకు మాత్రం ఉప ముఖ్యమంత్రి, నీ అన్నకు మాత్రం మంత్రి కావాలా? దీనికైనా మేము ఊడిగం చేయడానికి ఉన్నాం పార్టీకైనా వాళ్ళే కామెంట్లు చేస్తున్నారు.
పెద్దన్న కూడా రాజ్యసభ అంటున్నారు కదా, అందరికీ సముచిత న్యాయం చేసుకుంటున్నారు కదా ఫ్యామిలీ ఫ్యామిలీకి.
అంతే, కుటుంబం వాళ్ళు బాగుంటే చాలు కదా, వాళ్ళు బాగుంటే మేము అందరు కాపులు బాగున్నట్టేనా అని అడుగుతున్నారు వాళ్ళే.
మీరందరూ కష్టపడింది కూడా దానికోసమే కదా
సార్. వాళ్ళు పాపం వాళ్ళ నాయకుడిగా నిలబెట్టాలి, ఎందుకంటే కమ్యూనిటీలో ఎవరో కనీసం ఉప ముఖ్యమంత్రి స్థాయికి రాలేదు, పార్టీ పెట్టారు అది ఇది దానికి వాళ్ళు పెట్టారు. బట్ మేము కూడా కాపులకు ఆ రోజు ఉప ముఖ్యమంత్రి ఇచ్చాం. కానీ వీళ్ళు చేసినటువంటి ప్రచారం ఆ రోజు చాలా రాంగ్ ప్రాపగాండా తీసుకుని వెళ్ళారు. ఏదో వాళ్ళందరూ డమ్మీలని అయ్యి అని. అంటే ప్రభుత్వంలో సమన్వయంగా వెళ్తాం డమ్మీయా? ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడితే బాగా మాట్లాడినట్ట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తుంది అదే కదా. ఏదన్నా లోపాలుంటే ప్రభుత్వంలో మాకు ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తాడు, అది ఇంటర్నల్గా తీసుకొని రావాలి, బాహాటంగా తీసుకొని రాకూడదు కదా. బట్ ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? బాహాటంగా పెడతాడు.
దాని ఎఫెక్ట్ కూడా చూస్తున్నారు కదా, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏందనేది కూడా దాని ఎఫెక్ట్ కూడా జరుగుతున్నాయి కదా.
అందుకనే పెట్టుబడిదారులకు కూడా ఈ మాటలు తెలీదా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ చెప్పాలంటే పబ్లిసిటీ విపరీతంగా ఇస్తారు కదా మీడియా కూడా, ఎందుకంటే టీఆర్పీ రేటింగు సినిమాకి ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఈ సినిమా నటుడు కదా. సో అందుకని అంటున్నా, ఇప్పుడు మీ జీవితం అంతా బానిస బతికే పవన్ కళ్యాణ్ గారు, పర్లేదు చెయ్యండి, మాకు కూడా కావాల్సింది అదే. పాపం మీ పార్టీని నమ్ముకున్నటువంటి ఆ కార్యకర్తలు నాయకులు పిచ్చోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడన్నా కొంచెం తేరుకోండి అయ్యా. ఎన్నాళ్ళు మీరు కూడా కానీ ఊడిగం చేయమంటే రేపొద్దున ఇంకా ఏదో కూడా చేయమంటాడు, వెళ్ళి ఊడిగాన్ని మించింది చేయమన్నాడు అనుకోండి, ఇంక రేపొద్దున ఇంకేముంటాయి మీకు?
ఎలక్షన్స్ బిఫోర్ కూడా ఇవే మాటలు చెప్పారు సార్. జైల్లో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా జనసేన టీడీపీ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ఏ పార్టీ కార్యకర్తలతో కావచ్చు, పార్టీ క్యాడర్తో కావచ్చు, ఎటువంటి నిర్ణయాలు లేకుండానే ఆయనకి ఆయనే నిర్ణయం తీసుకుని చెప్పేశారు. ఆ తర్వాత ఆయన చేసిన కామెంట్లు, నేను ఎందుకు నిర్ణయం తీసుకున్నానో మీరు కొద్ది రోజులు వెయిట్ చూడండి, వెయిట్ చేయండి, ఇప్పుడు ఎవరూ దీని మీద కామెంట్లు చేయకండి, ఎప్పటికప్పుడు ఇటువంటి కామెంట్లు చేసుకుంటూనే పోతున్నారు. పదవులు ఇచ్చేటప్పుడు కూడా ఎన్ని షేరింగ్ కావాలన్నప్పుడు కూడా నలభై కావాలి, నలభై ఆరు కావాలి అని జనసేన నుంచి ప్రపోజల్స్ వచ్చినప్పుడు కూడా ఇరవై ఒకటికే పరిమితం అయిపోతూ కూడా ఆ రోజు కూడా సీట్ల గురించి ఎవరు మాట్లాడకండి, ఆ ఇరవై ఒకటిలో కూడా సగం మంది మళ్ళా టీడీపీ జనసేన బీజేపీ నేతలే ఈ ఇరవై ఒక్క మందిలో కూడా ఉన్నారు.
టీడీపీ నుంచి వచ్చిన అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని మాట్లాడొద్దు అన్నారు. సరే, ఇప్పుడు గెలిచారు, అధికారంలో ఉన్నారు, మీరు కూడా ఒక పోస్ట్లో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు కూడా ఎవరు మాట్లాడకండి అనే చెప్తున్నారు
నాకు ఒకటి గుర్తొస్తుంది సార్, ఇవన్నీ ఇప్పుడు మీరు రిపీట్ చేయటం నాకు నాకు ఒకటి గుర్తొస్తుంది. వ్యూహాన్ని నాకు వదిలేయండి అంటే ఈవీఎంల వ్యూహం అనేది వాళ్ళకి ముందే తెలుసు.
సార్.
అందుకని మీకు పవన్ కళ్యాణ్ మీరు అబ్జర్వ్ చేయండి. పవన్ కళ్యాణ్ ఏమంటాడు అప్పుడు? పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు మనం తీసుకున్నాం అనేది కాదు, అన్ని సీట్లు మనం గెలుస్తాం అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు మీరు కూడా అది గుర్తొస్తుంది, మనం ఒక యాభై ఎన్నో తీసుకున్నాం అనేది కాదు, వాళ్ళకి తెలుసు యాభై ఎన్నో పవన్ కళ్యాణ్కి ఇస్తే ఎటు ఈవీఎంల ద్వారా యాభై గెలిస్తే పవన్ కళ్యాణ్ ఏకు మేకు అవుతాడు కదా, అందుకనే వాళ్ళు కూడా ప్లాన్డ్గా చేశారు.
ఉమ్. అంతేగా.
ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది, ఎందుకంటే అప్పుడు ఎలగల ఇవన్నీ ఆలో ఆలోచన, ఎందుకంటే ఎవడంతా ఈవీఎంలు అంత చేసి చేస్తారని.
ఉమ్. ఉమ్. ఓకే.
దాని తర్వాత ఈ ఎలక్షన్ కమిషన్ వ్యవహరించిన విధానాలు, వరుసగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లో ఒక రూల్ పెట్టి మన ఒక్క రాష్ట్రానికి ఒక రూల్ పెట్టినప్పుడు ఎలక్షన్ కమిషన్ పోలీస్ వ్యవస్థ అంతా ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టు వాళ్ళ అధికారులను ఎలా ఎలా మార్చేసి మొత్తం అది చేయటం, సో పోలింగ్ రోజుకి కౌంటింగ్ రోజుకి ఓట్లలో తేడా రావటం, ఏదైతే ఈవీఎం బ్యాటరీల ఛార్జింగ్ పెరగటం, ఒక పోలింగ్ బూత్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీకి ఒక ఓటు, పార్లమెంట్కి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు, అదే పోలింగ్ బూత్లో అసెంబ్లీకి వచ్చి ఒక ఓటు, పార్లమెంట్కి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు.
ఉమ్.
సో వీవీప్యాట్లు లెక్క పెట్టమంటే వీవీప్యాట్లు ఎమ్మని వాళ్ళు తగలబెట్టేయటం, ఆర్డర్ ఇచ్చేసారు ఏమన్నా తగలబెట్టమని, కోర్టులో కేసులు ఉంటాయి ఇప్పుడు కూడా స్టిల్ ఇంకా అన్ని ఎలక్షన్ కమిషను.
ఉమ్.
సో ఈ వివాదాలను చూసినాక ఎస్ అప్పుడు వీరు యాభై సీట్లు అన్నాళ్ళల్లో ఇరవై ఒకటికి ఎందుకు వచ్చారు? సో ఇరవై ఒకటికి ఎందుకు వచ్చారంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఈవీఎంల ద్వారా ఫిక్స్డ్ వాళ్ళు జనసేన ముందే ఫిక్స్ చేసుకున్నారు కాబట్టి అందుకని సీట్లు కూడా తగ్గించుకున్నారు.
ఉమ్.
సో అందుకని వీళ్ళు తెలివిగా
ఈవెన్ వైసీపీకి సంబంధించి కూడా కామెంట్ చేశారు, వైసీపీ నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు ఎందుకు కొట్టకూడదు అనేటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంటే, నూట డెబ్బై ఐదు కాదు కనీసం మీరు చేస్తున్న అరాచకాలకి, మీరు చేస్తున్న పాలనకి మీకు పదిహేను వస్తే చాలా ఎక్కువ అనే కామెంట్ కూడా చేశారు.
మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు అంత వాళ్ళు ప్లాన్డ్గా ఏమంటారు, మీకు ఆ నూట యాభై ఒకటిలో ఏదో అటో ఇటు పోయి ఒక అదొకటే మిగిలిద్ది, రెండు అంకెలు పోయి ఒక అంకె మిగిలిద్ది, లేదంటే మీరు అన్నట్టుగా మూడు అంకెలు ఒక అంకె రెండు అంకెలు మిగులుతాయి అన్నట్టు దానికి అర్థమైంది నూట యాభై ఒకటి, వాళ్ళు యాభై ఒకటి కాదు అంది, రెండు అంకెలు మిగులుతాయి అంటే ఒకటి ఒకటి అనేది మిగులుతుంది అని వాళ్ళు వాళ్ళు అన్నది మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి పక్కా సమాచారం ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి సార్, మనం ఎగ్జామ్ రాసే ముందు ఒకటి మనం కాన్ఫిడెంట్గా రాయటం వేరు, కాన్ఫిడెంట్గా మనం చదివి రాసినప్పుడు ఎస్ పక్కా నేను పక్కాగా పాస్ అవుతాను, ఎస్ ఇన్ని మార్కులు రావచ్చు ఎక్స్పెక్టేషన్స్, ఎందుకు రావు నేను బాగా చదివా కాబట్టి ఎందుకు రావు, ఈ విధంగా ఉంటుంది.
ఉమ్.
నేను పక్కా నాకు వందకి వంద మార్కులు వచ్చి తీరతాయి రాసి పెట్టుకో అని కారణం చెబుతున్నాం అనుకో, ఒక డౌట్ పడతాం కదా, ఇది ఎందుకు పేపర్ మొత్తానికి దిద్దేవాడిని మేనేజ్ చేస్తున్నాడా, లేదంటే పేపర్ ముందు లీక్ చేసుకున్నాడా, ఇవన్నీ రకరకాల అనుమానాలు వస్తాయి కదా.
ఉమ్.
సేమ్ ఇప్పుడు మీకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలు, నీ అంతకుముందు మాట్లాడిన మాటలు అన్నీ ఒకసారి మనం కంపేర్ చేసుకుని చూసినప్పుడు ఎస్ క్లియర్గా వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మాకు స్ట్రైక్ రేటు, మేము ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుస్తామని, ఎన్ని సీట్లు తీసుకున్నాం అనేది ముఖ్యం కాదని పవన్ కళ్యాణ్ సీట్లు తగ్గించుకొని మరి అప్పుడే నిజంగా మీరు నలభై నలభై ఐదు ఇస్తే పవన్ కళ్యాణ్ బ్రేక్ మేకే కదా వాళ్ళకి.
ఉమ్.
సో ఇవన్నీ మనకు అబ్జర్వేషన్ చూస్తే ఎస్ సో ప్లాన్డ్గానే పవన్ కళ్యాణ్ కూడా దీంట్లో తెలుసు, అందుకని మీరు మన వ్యూహాన్ని నన్ను వదిలేయండి, వాళ్ళు ఏదనుకున్నా మనకు మనకు ఇప్పుడు పదవులు మాకు ముఖ్యం కాదు, సీఎం అండి ఎవరిస్తారు నాకు సీఎం, మనం కనీసం ఎమ్మెల్యేనే కాలేదు కదా, మనకేమన్నా ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారా, మనం ఎట్లా అవుతాం సీఎం, సో సీఎం చంద్రబాబే, సో నాకు ఇవన్నీ వివాహాన్ని వదిలేయండి, మనం ముందు అసెంబ్లీలో అడుగు, ఇవన్నీ ఒకసారి చూస్తే ఎస్ ప్లాన్డ్గా జరిగినట్టు కనిపిస్తుంది, ఎందుకంటే సీక్వెన్స్ అంతా చూస్తే.
ఉమ్. ఓకే.
సో అందుకనే ఇప్పుడు కూడా సో ఏదైనా పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఏ ఏ సందర్భంలో అయినా ఒకవేళ విడిపోవాల్సి వచ్చినట్టుగా ఉంటే అది నటనే తప్ప, విడిపోయినట్టుగా నటించి ఓట్లు చీల్చే ప్రక్రియ ఇది తప్ప, ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు బతికున్నంత వరకు, మళ్ళీ రాసి పెట్టుకోండి సార్, చంద్రబాబు నాయుడు గారు బతికున్నంత వరకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి ఎప్పుడు ఊడిగం చేస్తానే చంద్రబాబు నాయుడు డైరెక్షన్లోనే పోతాడు. అది ఒకవేళ విడిగా వచ్చినా చంద్రబాబు నాయుడు డైరెక్షనే, కలిసి ఉన్నా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షనే. చంద్రబాబు నాయుడు గారికి మేలు చేయడం కోసమే పవన్ కళ్యాణ్ ఉంటాడు తప్ప బతికున్నంత వరకు, చంద్రబాబు జీవితం ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేస్తాడు.
ఓకే.
దీంట్లో నో డౌట్. మీరు ఎన్ని రకాలుగా ఉన్నా అదంతా పైకే. ఎందుకంటే విడిపోయినట్టు ఒకవేళ విడిపోవాల్సినట్టుగా నటిస్తారు ఒకవేళ వస్తే సందర్భం. ఎందుకు? వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు మళ్ళీ కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రాకుండా చీల్చే ప్రక్రియలోనే ఒకవేళ విడిగా నటిస్తారు, నటిస్తే అది కూడా నటనే. బట్ ఎప్పుడు ఆయన మేలు కోరుకునే ఉంటాడు.
ఆయన మేలు కోరుకొని ఉన్నప్పుడు, ఆయనకి మేలు చేయాలన్నప్పుడు ఆయన ఒక వ్యక్తిగా దానికి సపోర్ట్ చేసి చేస్తే అయిపోతుంది కదా. అది నీకు పార్టీ పెట్టి కార్యకర్తలందరి దగ్గర ఫండ్స్ కేటాయించి ఎన్ఆర్ఐ అందరి దగ్గర పార్టీ నడవాలంటే మనం కూడా ఒక బలమైన పార్టీకి ఎదగాలి అంటే రకరకాల ఫండ్స్ క్రియేట్ చేసి ఇవన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు మళ్ళీ కార్యకర్తలను సైలెంట్గా కూర్చోమని వీళ్ళ మనోభావాలు దెబ్బతినేలాగా రీసెంట్గా ఆయన తిరుపతిలో లేదంటే అక్కడ ఇక్కడ గాలి విడిపోయినప్పుడు ఎక్కడ ఏం మాట్లాడతారో అర్థం కాదు, మీరు పక్క వెళ్ళిపోండి అని చెప్పి కార్యకర్తల మొత్తాన్ని లేదా ఫ్యాన్స్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, కార్యకర్తలందరినీ మీరు సైలెంట్గా కూర్చోండి అని చెప్పడం, దేనికి సంకేతాలు మరి ఇవన్నీ?
సార్ మీరు ఆయనతోనే ఉండొచ్చుగా, పార్టీ పెట్టండి దేనిగా అన్నారు. పార్టీ పెట్టకపోతే, పవన్ కళ్యాణ్ అతను ఆ పార్టీ కానీ పెట్టకపోతే అతనితోనే ఉంటే ఆయన విడిగా వచ్చి ఎట్లా ఓట్లు చీలుస్తాడు? విడిగా వచ్చి ఓట్లు చీల్చాలంటే పార్టీ పెట్టాల్సిందే కదా. అందుకని ఇప్పుడు వాళ్ళు తోక పార్టీగా ఒక పార్టీని పెట్టుకొని ఆ పార్టీని పెట్టించిందే చంద్రబాబు నాయుడు అండ్ రామోజీరావు. ఆ రోజుల్లో రామోజీరావు అంటే ఇప్పుడు చనిపోయి ఉన్నారు రామోజీరావు గారు. సో ఏంటంటే పార్టీ పెట్టించి ఎస్ ఇదిగో ఇన్ని పార్టీలు మాకు మద్దతుగా మేమంతా కూటమి కడుతున్నాం. అదే పవన్ కళ్యాణ్ తెలుగుదేశంలో జాయిన్ అయ్యాడు అనుకోండి, ఏముంటుంది, లోకేష్ కిందే పనిచేయాల్సింది. ఇప్పుడైనా లోకేష్ కిందే అనుకోండి, బట్ ఏంటంటే పైకి గంభీరంగా ఏదో కలిసి పని చేస్తున్నట్టు ఉంటుంది. అప్పుడు ఏంటంటే కింద పని చేస్తున్నట్టుగా అఫీషియల్గా ఉంటుంది. సో అందుకని పార్టీని పెట్టించిందే ప్లాన్గా పెట్టించారు. ఇప్పుడు కూడా మీరు అన్నట్టుగా ఆయన ఇక్కడ ఏం మాట్లాడతాడు అనేది ఏది మాట్లాడినా స్క్రిప్టే సార్.
ఓకే.
పవన్ కళ్యాణ్ అందరూ ఏదో తెలివి తక్కువగా మాట్లాడారని అనుకుండే వాళ్ళు అనుకుంటారు, కానీ స్క్రిప్ట్ ప్రకారమే మాట్లాడతాడనేది వాస్తవం.
ఓకే.
మీకు తిరుపతి వెళ్ళి సారీ చెప్పమంది కూడా స్క్రిప్ట్లో భాగమే. ఎందుకు డైవర్షన్ అవలా? అసలు ఇష్యూ డైవర్స్ అయ్యి సారీ అసలు ఇష్యూ డైవర్షన్ అయ్యి ఏదైతే సారీ దగ్గరకు వచ్చింది కదా, తర్వాత మీరు అన్నది గాలివీడు, ఆ రోజు కూడా అక్కడ పంపించాడు. మరి అదే ఇప్పుడు నిన్న కూడా ఒక ప్రభుత్వానికి సంబంధించి అదే ఉపాధి హామీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు, వాళ్ళ మీద దాడులు జరిగే ఆత్మహత్య, ఈ దగ్గరికి వెళ్ళిన హత్యలు జరుగుతూ ఉన్నాయి అక్కడికక్కడ. మరి ఎక్కడన్నా మాట్లాడా డిపార్ట్మెంట్కి సంబంధించి? మాట్లాడలా. అంటే ఆ రోజు డైవర్ట్ చేసే కార్యక్రమం. సో చంద్రబాబు నాయుడు గారు ఈయన ఉసుకో అనగానే ఎస్ ఈయన చిక్కని వెళ్ళిపోయి ఈయన ఏం చెప్తే అది ఒక రెండు మూడు అవసరం అయితే ఇంకా ఎక్స్ట్రా చంద్రబాబు నాయుడు గారికి మేలు చేసే అన్ని వాగేసి మళ్ళీ టిట్టు టిట్టు అని వచ్చేసి మళ్ళీ వచ్చి ఉంటాడు. మళ్ళీ వెళ్ళు అనగానే వెళ్తాడు, మాట్లాడు అనగానే మాట్లాడతాడు, ఆపేయి వచ్చేయి అనగానే వచ్చేస్తాడు. అదే జరిగింది భవిష్యత్తులో కూడా అదే జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారు, తర్వాత లోకేష్తో కూడా కూర్చో, లేగు, నిలబడు, కూర్చో, స్టిట్ స్టాండ్, సిట్ స్టాండ్, ఓకే అదే చెప్పాడు కదా. మనం బానిస బతికే బతకాలి, పదవుల గురించి ఎవరు అడగద్దు, పద్నాలుగో తారీఖు వ్యూహం రెడీ చేస్తా. ఏం వ్యూహం? వాళ్ళు కొట్టినా కొట్టించుకోవాలరా బాబు, లేకపోతే మనకి ఈ నాలుగేళ్ళు ఉప ముఖ్యమంత్రి ఉండదు, మన గెట్అవుట్ అంటే మనం చేయగలిగింది ఉంది, వాళ్ళకి ఫుల్ సీట్లు ఉన్నాయి కదా. నాకు ఉప ముఖ్యమంత్రి మీకు నాలుగేళ్ళు ఇంకా ఉండాలంటే, నాకు ఉప ముఖ్యమంత్రి నాలుగేళ్ళు ఉండాలంటే ఇంకా లోకేష్ ముఖ్యమంత్రి అయినా మనం వాళ్ళ కింద పనిచేయాల్సిందే, వాళ్ళు కొట్టినా కొట్టించుకోవాల్సిందే, తన్నినా తన్నించుకోవాల్సిందే, ఎగిరి కాలుతో తన్నినా కాళ్ళకు దండం పెట్టాల్సిందే. ఇవన్నీ చెబుతాడు రేపు పద్నాలుగో తారీఖు వ్యూహం అదే. బానిస సేనాళ్ళు బానిస బతుకులు వాళ్ళు బతుకుతూ ఉంటారు, బతకనండి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి లేని బాధ మనకెందుకు. సో అలానే బతకమని మనం కూడా కోరుకుంటున్నాం.